Hi friends, welcome to our simple vibe channel. నా మనసు నీదే ప్రియ పార్ట్ సిక్స్టీన్. సిగ్గులేదు మీకు, ఇంతమంది ముందు ఉన్నారు ఎలా అడుగుతున్నారు అని తన ముఖాన్ని దాచుకోపోలేక ఓ పక్క వద్దు అన్న పుట్టుకొస్తున్న సిగ్గుని ఆపలేక చిరుకోపంగా చూసింది దేవ్ని. ఆ తర్వాత వచ్చిన గెస్ట్ అందరికీ కడుపు నిండా భోజనాలు పెట్టి వెళ్ళేటప్పుడు గిఫ్ట్ ప్యాకెట్స్ ఇచ్చారు. ఇక ఆరాధ్య అప్పటికే అలసిపోయి దేవ్తోనే పడుకుంది. అలాగే భుజం మీద వేసుకుని మెల్లగా తీసుకెళ్ళి బెడ్ పైన పడుకోబెట్టాడు దేవ్ ఆరాధ్యని. కలిసిన వారంలోనే కూతురి మీద ఎంతో ప్రేమ పెంచుకున్న దేవుని చూస్తుంటే శ్రీ కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. ఇక అను గారు సరస్వతి గారు కన్నా బంధం అంటే అదేనమ్మా అని చెప్తూ ఇదే రాత్రి మీ ఇద్దరి మధ్య బలహీనమైన బంధాన్ని కూడా సరైన దారిలో పెట్టుకోమని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఆల్రెడీ అదే విషయం మీద ఉన్నాను అని వాళ్ళకి చెప్పలేక సరే అని తలాడించింది శ్రీ. హాల్ మొత్తం తను ఒక్కటే ఒంటరిగా ఉంది శ్రీ. కిచెన్లో మేడ్స్ ఏవో పనులు చేసుకుంటుంటే అటుగా అడుగులు వేసింది దేవ్కి టీ పెడదామని. శ్రీ రావడం చూసిన కిచెన్లో ఉన్న స్టాఫ్ మీకేం కావాలి మేడం, నేను చేస్తాను అని చెప్పినా వినలేదు. దగ్గర ఉండి మరీ అల్లం ఇలాచి రెండూ కలిపి స్ట్రాంగ్గా టీ పెట్టి దేవ్ కోసం స్వయంగా తీసుకెళ్ళింది ఆమె. నిన్న ఆఫీస్ నుంచి వచ్చే దారి మొత్తం ఇవాళ ఫంక్షన్ గురించి అందరికీ చెప్పేసరికే రిటలరీ హెడేక్ వచ్చేసింది. అది నైట్ అంతగా తెలియలేదు దేవ్కి. ఇప్పుడు మాత్రం ఈ ఫంక్షన్ అంతా అయ్యేసరికి నిజంగానే హెడేక్ కనిపిస్తుంటే బెడ్పై పడుకుని తల నొక్కుకుంటున్నాడు దేవ్. శ్రీ రాకముందే గాలిలో తన మేని పరిమళం తెలుస్తుంటే ఆటోమేటిక్గా చిరాగ్గా ఉన్న దేవ్ అంతా రిలాక్సేషన్ అయితే వస్తున్న టీ సువాసనకి హాయిగా కళ్ళు మూసుకున్నాడు. దేవ్ ఇంటెన్షన్ అర్థమైన శ్రీ ముందే తాగకముందే కళ్ళు మూసుకోరు శ్రీవారు, ఇవి తాగి రిలాక్స్ అవ్వండి అని చెప్పి పడుకున్న దేవ్ని కూర్చోబెట్టింది బెడ్ మీద. పక్కన పడుకున్న కూతురి పడిపోకుండా పిల్లోలు అడ్డుపెట్టింది శ్రీ. నిజంగానే ఇప్పుడు కాస్త రిలాక్స్ అయ్యాక తన పాకెట్లో ఉన్న లాకెట్ చైన్ తీసి శ్రీ మెడలో వేశాడు దేవ్. శ్రీ గుండె మీద దేవ్ వేసిన చైన్ అందంగా కనిపిస్తుంది. ఆ చైన్కి ఎస్కే అని అందంగా అక్షరాలు ఇటాలియన్లో రాసి ఉన్నాయి. మెరుస్తున్న కళ్ళతో చూసింది శ్రీ దానిని. శ్రీ వెనకే చేరిన దేవ్ భుజం మీద తలపెట్టి నచ్చిందా అని అడిగాడు శ్రీని. నచ్చింది కృష్ణ అని చెప్పింది శ్రీ. అవునా అంటూ ఆమెని ముందుకు తిప్పుకుని గుండెల మీద ఉన్న చైన్ పెదవులతో పట్టి పక్కకి వేశాడు దేవ్. అది తను ఉండాల్సిన ప్లేస్ అని దేవ్కి అప్పుడే జలసి వచ్చేసింది కూడా. దాంతో శ్రీ నవ్వుతూ అది మీరు వేసిందే కృష్ణ, అప్పుడే అంత జలసి వచ్చేసిందా మీకు అని అడిగింది శ్రీ.
దాంతో చిన్న చిరునవ్వు ఆమెకి విసిరాడు. ఇంతలోనే దేవ్ చేసిన పనికి శ్రీ పాపకి ఒళ్ళంతా కదిలిపోయింది. ఊపిరి కూడా భారంగా తీసుకుంటుంది. శ్రీ చేతులు గాఢంగా దేవ్ భుజం మీద పట్టు అల్లుకున్నాయి. దగ్గరైన ఇద్దరి శరీరాలు ఇంకేవో కోరుకుంటున్నాయి. ఇద్దరిని ఇంకాస్త దగ్గర అవ్వమని పోరు పెడుతున్న వచ్చిన దూరానికి కూడా శ్రీ హృదయాన్ని ముద్దులతో ముంచెత్తి ఆమె నడుం మీదకి జారాడు దేవ్. ఇంకోసారి కొత్తగా చేరుతున్న స్పర్శకి శ్రీకి చెప్పలేని తాపంగా మొదలైంది కూడా. మెల్లగా శ్రీ శరీరం దేవ్ చేతుల్లో కందిపోవడం మొదలైంది. శ్రీ నోట్లోంచి వస్తున్న వేడి నిట్టూర్పులు దేవ్కి మరింత రెచ్చిపోతుంటే దేవ్ ఏం చేస్తున్నాడు అనేది శ్రీకి అసలేం తెలియట్లేదు. కానీ మొత్తానికి దేవ్ మాయలో పడిపోయిందామె. గుండె మాత్రం నిమిషానికి వంద దాటి మరీ కొట్టుకుంటుంది కూడా. ఓవైపు బిడియం, ఇంకోవైపు మధ్యలో వచ్చిన దూరానికి భయం. ఇప్పుడు వద్దు అంటే ఏమంటాడో అని ఆలోచన తప్ప దేవుని ఇప్పుడు ఆపే ఉద్దేశం ఏమాత్రం లేదు శ్రీలో. మరోవైపు దేవుని కాదనలేని ప్రేమ. ప్రస్తుతం ఆమె మనసులో అతడు తప్ప ఇంకేం ఆలోచన లేదు శ్రీకి. దేవ్ మునిపంటు ఘాటికి శ్రీలో కూడా ప్రతిచర్య మొదలైంది. కానీ అప్పుడు పిలిచింది శ్రీ కృష్ణ అని దేవుని. దేవ్ భుజాలు పట్టి ఆపుతూ ఇక దేవ్ కదలికలు కూడా ఆగిపోయాయి. ఆమె వైపు చూసిన దేవ్కి శ్రీ కళ్ళు మూసుకుని కనిపించింది. పెదవులు వణుకుతున్నాయి. శరీరం మొత్తం చెమటలతో నిండిపోయింది. ఆ తర్వాత శ్రీ చెప్పింది గుర్తుకొచ్చింది. కానీ ఈలోపే తను కాస్త కంట్రోల్ తప్పడంతో మన ఇద్దరి మధ్యలో ఇలా అనుకుంటూ దేవ్ పెదవులు మరి కాస్త సాగాయి తమ ఉన్న పొజిషన్ చూసి. ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు దేవ్. శ్రీని తన వైపుకు తిప్పుకున్నాడు. శ్రీ మాత్రం వణుకుతూ దేవుని చూసి కృష్ణ అని ఏం చేస్తున్నారో తెలుస్తుందా మీకు అంది. తెలుస్తుంది అన్న దేవ్ కంట్రోల్ తప్పించేశావు అంటూ ముం పెదవులు ముందుగా అందుకోవడానికి వస్తుంటే దేవుని చూసి బిక్కమొహంతో భయం వేస్తుంది కృష్ణ అంది. ఏమన్నావు అన్నాడు. ఏం అనలేదు అన్నట్టు తలకి అడ్డంగా ఊపింది. అంతే, ఇంకో మాటకి తావు ఇవ్వలేదు దేవ్. శ్రీ పెదాల్ని ఇంకోసారి అందుకుని గాఢంగా కిస్ చేశాడు. దేవ్ హ్యాండ్ శ్రీ నడుం వంపుని సవరతిస్తుంటే అతని చూపులు పెదవులు ఎక్కడెక్కడో తన శరీరం మీద పయనిస్తుంటే తన వల్ల కావట్లేదు. శ్రీ దేవ్ గుండెల్లో తలదాచుకుంది. ఏమైంది అని అడిగాడు దేవ్ శ్రీని.
ఏమైంది అని అడిగాడు దేవ్ శ్రీని. బెడ్ మీద పడుకున్న ఆరాధ్యాన్ని చూపించింది. అంతే, ఇక హృదయం పైన దేవ్ మునిపంటి ఘాటు ఒకటి పడిపోయింది. నొప్పికి కృష్ణ అంటే అరిచింది. మంచి మూమెంట్లో ఆపితే నాకు ఇలానే ఉంటుంది. ప్రొసీడ్ అయిపోదామే, ఉండలేకపోతున్నా నీకు దూరంగా, టైం పెట్టి ఆపుతుంది రాక్షసి అని దేవ్ అంటుంటే నవ్వుతుందామె దేవుని చూసి. నైట్ వరకు మీకు నేను ఇచ్చిన టైం don't forget శ్రీవారు అంది ముద్దుగా. అలాగే శ్రీమతి గారు అంటూ ద్రాగం తీశాడు దేవ్. అన్ని తిప్పలు అవసరం లేదండి కృష్ణ గారు అని మూతి తిప్పింది శ్రీ. రాత్రికి తిప్పు, ఈ తిప్పులేవో నైట్కి చూపించు నీ పని చెప్తా అన్నాడు దేవ్ శ్రీతో. అదే అలుసుగా తీసుకున్న శ్రీ దేవుని ముప్పతిప్పులు పెట్టింది. దాంతో మరింత ఫ్రస్ట్రేషన్ అయిపోయాడు దేవ్. ఆరాధ్య లేచాక కాసేపు ఆడుకుని ఎత్తుకుని అలా గార్డెన్లోకి తీసుకువెళ్ళాడు దేవ్. దేవ్ మాట్లాడలేదు శ్రీతో. బాబుకి అలక వచ్చేసింది కూడా ఆమె మీద. కృష్ణ అని పిలిచింది దూరం నుంచే. శ్రీ పిలిచింది వినిపించినా మాట్లాడకుండా ముఖం తిప్పుకున్నాడు దేవ్. దేవుడా, ఈయన ఆడవాళ్ళ కంటే ఎక్కువ అలుగుతున్నారు కదా అని నడుచుకుంటూ వెళ్ళింది దేవ్ దగ్గరికి శ్రీ. ఏంటి కృష్ణ ఇది, నైట్ అయిపోయింది కదా, ఇలా ఆరాధ్యాన్ని బయటకు తీసుకొస్తే జలుబు వస్తుంది కదా, అది పిలుస్తాం చెప్దామంటే మీరు కనీసం పలకరే అంది శ్రీ. దాంతో ఆరాధ్య శ్రీని ఒక్కటేసింది చెంప మీద. దాంతో షాక్ అయిన శ్రీ ఆరాధ్యను చూసి దేవు నవ్వేశాడు. దాంతో శ్రీ పాప ఇగో దారుణంగా హర్ట్ అయింది. ఇద్దరికో సీరియస్ లుక్ ఇచ్చి విసవిస కోపంగా నడుచుకుంటూ వెళ్ళిపోయిందామె. దేవ్ ఆరాధ్యతో నీకు అప్పుడే మా మాటలు అర్థమైపోతున్నాయా ఆరు అంటూ ముద్దుగా పిలుస్తూ ముఖం నిండా ముద్దులు కురిపించాడు దేవ్. దాంతో కిలకిలా నవ్వేసింది ఆరాధ్య. పదరా, మీ మమ్మీకి కోపం వచ్చినట్టుంది, వెళ్ళి బ్రతిమాలుకుందాం అని సరాసరి రూమ్లోకి వెళ్ళిపోయారు దేవ్ ఆరాధ్యాన్ని తీసుకుని. కింద ఎలాంటి సీరియస్ ఫేస్ మెయింటైన్ చేస్తూ పైకి వచ్చిందో అలానే సీరియస్గా పనిచేస్తుంది శ్రీ. ఏం చేస్తుందో అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆశ్చర్యపోయాడు దేవ్. ఒక ఫోటో ఉంటే దాని మీద స్కెచ్లు గీస్తుంది శ్రీపాప. తనలో ఉన్న చిన్నపిల్ల మెంటాలిటీని చూసి ఇంకోసారి పగలబడి నవ్వేశాడు దేవ్. దీంతో మరింత ఉడికిపోయి ఉక్రోషంగా వెనక్కి తోసింది దేవుని శ్రీ. మీరు కావాలనే కదా ఆరుతో నన్ను కొట్టించింది అని అంటే ఇది మరీ బాగుంది, దీనికి ఇంకా సంవత్సరం కూడా సరిగ్గా నిండలేదేమో, అప్పుడే దీని మీద పడ్డాయి నీ కళ్ళు. చిన్నపిల్ల, దీనిని కూడా సాధిస్తున్నావు. అంటే ఇప్పుడు నేను పెద్ద గయ్యాలినా? అబద్ధం చెప్పనా నిజం చెప్పనా అని అన్నాడు దేవ్. అబద్ధం చెప్తారా నాతో అని ఐబ్రో పైకి లేపి అడిగింది శ్రీపాప తనలోని చంద్రముఖి బయటికి తెస్తూ. నిజమే చెప్తాలే, నువ్వు అడగకపోయినా. నువ్వు నా స్వీటెస్ట్ బేబీ డాల్వి, చక్కని చుక్క, అలిగినా అందమే, కోపంలో కూడా మరింత ముద్దుగా ఉంటుంది నా శ్రీమతి గారు అని దేవ్ అనగానే ఇప్పుడు ఎందుకు పొగుడుతున్నారు అని డౌట్గా చూసింది శ్రీపాప దేవ్ని. దేవ్ నవ్వుని ఏదో అర్థమైనట్టు అందుకేనా మీరు నవ్వుతున్నది అని అడిగింది శ్రీ దేవ్ని. అవును మా డియర్ శ్రీమతి గారు అంటూ బుగ్గన పెద్ద సౌండ్ వచ్చేలా ముద్దు పెట్టాడు దేవ్. రూమ్లో ఒక్కటే ఆరాధ్య ఉండడం ఇష్టం లేక వెళ్ళి అనువు గారికి ఇచ్చేసి వచ్చేశాడు దేవ్. వెంటనే రావడంతోటే డోర్ దగ్గరికి వేసేసి అటాచ్డ్గా ఉన్న రూమ్లోకి తీసుకువెళ్ళిపోయాడు శ్రీ దేవుని. రూమ్లోకి రాగానే బెడ్ మీద ఉన్న డెకరేషన్ చూసి కాస్త ఆశ్చర్యపోయిన ఆల్రెడీ ఇలాంటిదే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయడంతో దేవ్ వెంటనే బెడ్ మీద పడేశాడు శ్రీని. తన మీదకి చేరుతూ పెదాలు కలిపేశాడు దేవ్. ఊహించని ఆ చర్యకి శ్రీ పాపకి కళ్ళు పెద్దకాయలు చేసి చూసింది ఆశ్చర్యంగా. ఎందుకంటే ఇంత స్పీడ్గా ఎప్పుడూ ప్రవర్తించలేదు ఇలా. అందుకే ఓ పక్క నవ్వొస్తుంది, ఇంకో పక్క దేవ్ పెదాల కింద నలుగుతున్న పెదవికి ఘాటు పడడంతో నొప్పి పుట్టి ఇషాంది. అలా కాదే కృష్ణ అను అన్నాడు. చాలాసేపు ఆ ముద్దులోనే తన ఫీలింగ్స్ అన్నీ తెలిసేలా చేస్తున్నాడు దేవ్ శ్రీకి. శ్రీకి ఊపిరాడక గిలగిల కొట్టేసుకుంటుంటే అప్పుడు కానీ వదల్లేదు దేవ్ శ్రీని. ముద్దుతోనే చంపేస్తారా మీరు అంది శ్రీ కోపంగా దేవ్తో పెదవి మీద కారుతున్న బ్లడ్ని తుడుచుకుంటూ. బెడ్ మీద నుంచి లేస్తున్న శ్రీని వెళ్ళనివ్వకుండా శ్రీ బయట పట్టుకుని లాగేశాడు. దాంతో కోపంగా చూస్తున్నాను అని అనుకుంటుందే కానీ మాట్లాడకుండా ఉంది. కానీ అది సిగ్గుగా మారిపోయింది ఇంకో నిమిషంలో. ఏంటే అలక తీర్చాలా నా స్టైల్లో అన్నాడు దేవ్. నేను అలిగితే ఎంత, అలగకపోతే ఎంత, మీరు చేయాలనుకున్నది మీరు చేస్తూనే ఉన్నారుగా, ఎక్కడ ఆగుతున్నారు అంది శ్రీ తన ఒంటిని తడుముతున్న శ్రీ చేతిని పట్టుకుని ఆపుతూ. సర్ప్రైజ్ అన్నావు, అన్నీ ఎదురుగా పెట్టి ఎంతసేపు ఇలా ఆగేది? అయినా నీ మీద ప్రేమతో చేశానే కానీ తప్ప ఇంకోలా కాదే. ఆ ఇంకోలా అయినా పర్లేదు అని గొనుక్కుంటూ ఇంకేదో మాట్లాడే శ్రీ నోటికి తన నోటితో మూసేశాడు దేవ్. అదే మాట విన్న దేవ్ ఇక ఆలస్యం చేయలేదు. శ్రీని నిలువెల్లా తడుముతుంటే మైకంలోకి వెళ్ళిపోయింది శ్రీ దేవ్ చేస్తున్న చేష్టలతో. కానీ దేవ్ ఫీలింగ్స్ ఎందుకు కంట్రోల్ చేసుకుంటున్నావే అని అడిగాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని సిగ్గుతో ముఖం తిప్పేసుకుందామే.
నేనైతే నీ మీద ఉన్న నా ఫీలింగ్స్ అన్నీ కంట్రోల్ చేసుకోలేనబ్బా అని పూర్తిగా శ్రీ ఒంటి మీద ఉన్న పైటని దూరం చేసేశాడు. ఎన్నో రోజుల నుంచి తనని ఊరిస్తూ ఇబ్బంది పెడుతున్న నడుముకి ఎన్నో పంటిఘాట్లు ఇచ్చి భారంగా కదులుతున్న ఎదకి విముక్తినిచ్చి తన పెదవులతో లాలించడం మొదలుపెట్టాడు. తమకంగా శ్రీ ఇంకాస్త తనకేసి గట్టిగా అదుముకుంది. దాంతో మరింత రెచ్చిపోయిన దేవ్ తను వేసుకున్న షర్ట్ని ఒక క్షణంలో తీసేసి సంవత్సరంన్నర నుంచి ఉన్న విరహాన్ని ఎడబాటుని ఆ క్షణంలో దూరం చేస్తూ ముద్దులు ఆడుతూ శ్రీని మరో లోకంలోకి తీసుకువెళ్ళిపోయాడు దేవ్. మెల్లగా శ్రీలోకి చేరుతున్న దేవుని ఆపేసింది కొత్తగా పుడుతున్న నొప్పికి. దానితో వెనక్కి తగ్గాడు దేవ్. అతడే మాత్రం ఫీల్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో శ్రీ పాపకి నొప్పి కూడా ఆ క్షణంలో మర్చిపోయి తనలోకి ఇష్టంగా ఆహ్వానించింది. అంతే, ఇక ఆ క్షణంలో ఎవరూ గుర్తురాలేదేమో ఆ ఇద్దరికి. ఆ రాత్రి మొత్తం దేవుని ఏ శ్రీ ఏ కొంచెం గ్యాప్ కూడా తీసుకొనివ్వకుండా తన తాపాన్ని తీర్చుకునే పనిలో పడ్డాడు. తెల్లవారయ్యాక శ్రీ బాగా అలసిపోయింది అనుకున్నాక వదిలాడు. ఆ తెల్లారి శ్రీ లేచాక దేవుడికి దండం పెట్టుకుని అందరం ఇకపై సుఖంగా సంతోషంగా ఉండాలని గుడికి వెళ్ళి నమస్కారం చేశారు కూడా. పూజారి ఇచ్చిన కుంకుమని శ్రీ నుదుటి మీద పెడుతూ తన పెదాలను కూడా నుదుటి మీద ఆనించి నా మనసు నీదే ప్రియ అన్నాడు శ్రీతో దేవ్. హైదరాబాద్ గుడి మెట్ల మీద తన అమ్మా నాన్నని చంపిన వాళ్ళని శ్రీ తనకి దొరికిన తర్వాత వెతుక్కుంటూ వెళ్ళి మరీ కాలు చేతులు విరగొట్టి గుడి దగ్గర పడేశాడు దేవ్. వాళ్ళని అడుక్కుని వాళ్ళలాగా చేసి బతికి ఉన్నారో చచ్చిపోయారో కూడా ఇంకెవరికీ తెలీదు, పట్టించుకోలేదు దేవ్ కూడా. ఇలాగే శ్రీ దేవ్ వాళ్ళ జీవితంలో ఇంకా ఒకరి కోసం ఒకరు అన్యోన్యంగా కలిసి వారు సంతోషం అక్కడితో ఆగకుండా ప్రతిరోజు ఉండాలని కోరుకుంటున్నాను. The end. ఈ కథని ఇష్టంగా ఆదరించిన అందరికీ నా నుంచి పెద్ద హార్ట్ఫుల్ thanks. And ఈ స్టోరీలో మిక్స్ మిస్టేక్స్ ఉన్నాయి నాకు తెలుసు, ఎందుకంటే ఇది నా స్టార్టింగ్ స్టోరీ, ఏదో ఎలాగోలా ఎక్స్క్యూజ్ చేసిన బంగారాలు అండ్ యూట్యూబ్ వ్యూవర్స్ కూడా చెప్తున్నా ఇది. And thank you watching for this video.